శ్రీ గురవే నమః. స్వర్గం మన లక్ష్యం కాదు. ఇది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే భగవద్గీతలో స్వయంగా భగవంతుడు చెప్తున్నాడు, తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని. స్వర్గలోకంలో పుణ్యానుభవం పూర్తయిపోయిన తర్వాత మళ్ళా తిరిగి ఈ భూలోకానికే రావాల్సి ఉంటుంది అని చెప్తున్నాడు భగవంతుడు. క్షీణే పుణ్యే, పుణ్యం క్షీణించిన తర్వాత అంటున్నాడు. మానుష్యం పుణ్య సంచయాత్, ఎంతో విశేషమైనటువంటి పుణ్యం ఉంటేనే మానవ శరీరం దొరుకుతుంది. మరి పుణ్యం క్షీణించిన తర్వాత హీనతరం వావిశంతి, నిమ్నమైన యోనుల్లో పడే ప్రమాదం ఉంది. అందుకని చెప్పి కొద్ది కాలం పాటు ఏదో గొప్ప భోగాలు సుఖాలు ఉంటాయని భ్రమించి స్వర్గాన్ని లక్ష్యం చేసుకోవడాన్ని మించినటువంటి మూర్ఖత్వం ఇంకొకటి లేదు. అందుకే ప్రమూఢాహ అంటోంది ఉపనిషత్తు. ఇది సాధారణమైనటువంటి సామాన్యమైన మూర్ఖత్వం కాదు, చాలా బలీయమైన మూర్ఖత్వం అని చెప్పి. అందుకని మనకు స్వర్గం లక్ష్యం కాదు, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందాలి అంటే భగవంతుడిని లక్ష్యం చేసుకోవాలి.